Hi viewers, welcome to my channel. Last week మనం పడమర వైపు కనుక షాపులు ఉంటే ఎలా చేసుకోవాలని చెప్పాం. ఈ రోజున దక్షిణం వైపు, దక్షిణ ముఖంగా షాప్స్ ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇవాళ చూద్దాం. దక్షిణం వైపు కనుక ఉంటే ఎప్పుడు కూడా దక్షిణ నైరుతి అనేది ఎప్పుడు చెప్తూనే ఉంటాను. ఈశాన్యం నైరుతి నుంచి ఈశాన్యం పర్ఫెక్ట్గా ఉండాలి, నైరుతి పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రెండు కూడా చాలా మోస్ట్ ఎఫెక్టెడ్. అది బ్యాడ్ కావచ్చు, గుడ్ కావచ్చు, ఈ రెండు కూడా చాలా ఎఫెక్ట్ అవుతాయి. వాటిని జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అందుకే ఇప్పుడు మనం దక్షిణం వైపు షాపులు పెట్టుకోవాలన్నా కూడా ఈ నైరుతిని అవాయిడ్ చేసేయండి. చేసి ఆగ్నేయంలో ఎంట్రన్స్ పెట్టుకోవాలి. ఆగ్నేయంలో ఎంట్రన్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు ఇందులో కూడా మనం ఇదే చెప్తాం, ఆగ్నేయంలో మెట్లు పెడతాం. ఒకవేళ మెట్లు మొత్తంగా కూడా ఉన్నా కూడా తప్పు లేదు. మడిగీలు జనరల్గా షాపులకి మొత్తం పెడతారు, పెట్టినా తప్పు లేదు. అన్నీ ఈక్వల్గా ఉండేది చూసుకొని ఇక్కడ మీరు ఎంట్రన్స్ పెట్టుకోండి. దక్షిణం వైపు పెట్టుకున్న తర్వాత ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ మనం ఏం చేయాలంటే దక్షిణ ముఖంలో నుంచి లోపలికి వస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ మన తూర్పు ఈశాన్యంలో గార్డెన్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ పెట్టుకోండి గార్డెన్. తర్వాత మీరు కూర్చునేది దక్షిణ వాల్కి కూర్చోవాలి. ఇవంతా కూడా మీరు సామాన్ పెట్టుకోవచ్చు, ఇది మాత్రం వదిలేయండి. ఏది తూర్పు నుంచి పడమరకు ఉండేది ఖాళీ వదలండి, ఓన్లీ ప్లేస్ ఖాళీగా ఉంచండి. ఇక్కడ కస్టమర్స్ రాకపోయినా కూడా పెట్టుకొని, ఇంకా కాబట్టి ఇదంతా కూడా కస్టమర్స్ ప్లేస్ వదులుకోండి. ఇక్కడ మాత్రం మీరు సామానాన్ని పెట్టుకోండి. ఇందులో కూడా ఏంటంటే తూర్పు పడమరలుగానే కూర్చోవాలి. ఓకే, తూర్పు పడమరలు కూర్చోవాలి. ఈ దక్షిణం వాళ్ళకి పెట్టుకోండి. పెట్టుకొని ఇక్కడ ఏం చేశారంటే ఇట్లా కూర్చోవాలి మీరు కూర్చునేటప్పుడు క్యాష్ కౌంటర్. ఓకే, కూర్చున్నప్పుడు ఇక్కడ మీకు మీ క్యాష్ బాక్స్ రావాలి. ఇది మీరు క్యాష్ కౌంటర్లో మీరు కూర్చునే ప్లేస్కి రావాలి. ఇక్కడ కూర్చోవాలి టువర్డ్స్ తూర్పుకి. లేదని ఇంకా మేము లోపలికి వెళ్ళి ఇక్కడే కూర్చుంటాం అంటే ఈ పడమర వైపు కూడా తూర్పు ఫేసింగ్లో ఇటువైపు వచ్చేప్పటికి ఈ కార్నర్లో కూర్చోవాలి. ఓకే, ఏదైనా కానీ నైరుతి కార్నర్కి రావాలి. ఫేసింగ్ మాత్రం తూర్పు పడమరలలోనే యజమానులు కూర్చోవాలి. క్యాష్ కౌంటర్ ఎప్పుడు కూడా తూర్పు పడమర ఫేసింగ్ ఉన్నప్పుడు నైరుతి సైడ్కి మనకి ఎప్పుడు కూడా దక్షిణం కార్నర్కి క్యాష్ బాక్స్ కూర్చునే వాళ్ళ ఇంటి పక్కకి కూర్చోవాలి. ఓకే, ఇది ఒకటి మెయిన్గా పెట్టుకోండి. తర్వాత మీకు పడమర చెప్పేటప్పుడు చెప్పాను, ఫ్లోర్ లెవెల్ ఒకటి ఇందులో మీరు బాగా గమనించుకోవాలి. దక్షిణం కాబట్టి డేంజరస్ డైరెక్షన్ కాబట్టి ఈ ఫ్లోర్ లెవెల్ అనేది మీరు మొత్తం స్టెప్పులు అన్నిటికన్నా కొద్దిగా అయినా సరే ఈ స్టెప్స్ అన్ని లెవెల్ కన్నా మనం లోపలికి అడుగు పెట్టేది అట్లీస్ట్ ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ అని మీరు లోపలికి అడుగు పెట్టాలి. అంటే దీన్ని గర్భం లెవెల్ అంటాం మనం. షాప్ ఉన్నదాన్ని గర్భం లెవెల్ అంటాం, దీన్ని మనకి మెట్లు. గర్భం లెవెల్ మెట్ల కన్నా కూడా కొద్దిగా అయినా సరే తక్కువ.
లోతులో ఉండాలి, మిర్రుగా ఉండకూడదు, పల్లంగా ఉండాలి. ఇది మెయిన్ మీరు పాటించాల్సినటువంటి రూల్. అది నేను పడమరక కూడా చెప్పాను. దక్షిణాన్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా ఇది ఫాలో అవ్వాలి. దక్షిణం నుంచి మనం కిందకి దిగితేనే మీకు కలిసి వస్తుంది. ఇది దక్షిణం వైపు షాప్ ఉండేటువంటి ఇది. మళ్ళీ షట్టర్లు తీసుకుంటే ఇందులో కూడా ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు ఆగ్నేయ షట్టర్ ఓపెన్ చేయాలి. ఇది ఉచ్చస్థానం, నైరుతి నీచస్థానం. సో ఇట్లా ఇట్లా మీరు ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి. క్లోజ్ చేసేటప్పుడు ఇటు నుంచి క్లోజ్ చేసుకుంటూ ఆగ్నేయానికి వెళ్ళాలి. చాలా షట్టర్లు, ఒకటే షట్టర్ ఉంటే నో ప్రాబ్లం, అంత ఒక్కసారి ఎత్తుతారు. ఇవన్నీ కూడా గ్లాసెస్తో క్లోజ్ చేసుకోవాలి. దక్షిణము మన పడమర రెండు కూడా గ్లాసెస్తో క్లోజ్ చేసుకోండి. ఇటు ఎటు నుంచి కూడా కస్టమర్ మీకు ఎంటర్ కాకూడదు, ఓన్లీ ఇక్కడి నుంచే ఎంటర్ అవ్వాలి. అది గుర్తుపెట్టుకోండి. Okay, thank you.